jr NTR ఈ పేరు తెలియని తెలుగు సినీ ప్రేక్షకుడు ఉండడంటే అతిశయోక్తి కాదు. ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అంచెలంచెలుగా తన నట విశ్వరూపాన్ని ప్రదర్శిస్తూ టాలీవుడ్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగిన అసలు సిసలు టాలీవుడ్ బాద్షా ఎన్టీఆర్. RRR movie తర్వాత ఎన్టీఆర్ క్రేజ్ అమాంతం పెరిగింది. దీంతో తన తదుపరి చిత్రాల్ని దేశవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానుల దృష్టిలో పెట్టుకు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే devara movie తెరకెక్కుతుండగా మరికొన్ని సినిమాలకు కూడా అంగీకారం తెలిపారు. తాజాగా ఒక సినిమాకు తీసుకున్న అడ్వాన్స్ తిరిగిచ్చేశాడట ఎన్టీఆర్. దీనికి సంబంధించిన వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో devara చిత్రం చేస్తున్నారు. రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ సినిమా మొదటి భాగం ఈ ఏడాది దసరాకు విడుదల కాబోతుంది. janhvi kapoor కథానాయికగా నటిస్తోంది. ఈ నెలలో వార్ 2 చిత్రం షూటింగ్లో ఎన్టీఆర్ పాల్గొనబోతున్నారు. హృతిక్ రోషన్ మరో హీరోగా నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా సినిమాలుగానే రూపొందుతున్నాయి. వీటి తరువాత తారక్ ఏ సినిమాలో నటిస్తాడు అన్నదే అభిమానులకు పెద్ద క్వశ్చన్గా మిగిలింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా చేయాల్సి ఉంది. అయితే వార్ 2 షూటింగ్లో పాల్గొనబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దీంతో వీరిద్దరి కాంబినేషన్లో రావాల్సిన సినిమా వాయిదా పడుతుందని ఫిలిం నగర్ వర్గాలు అంటున్నాయి. ఈ ఏడాది చివరి వరకు ఈ సినిమా ప్రారంభమయ్యే అవకాశాలు లేవు. దీంతో ఇప్పటి వరకు ఆ సినిమా కోసం తనకిచ్చిన అడ్వాన్స్ను కూడా ఉంచుకోవడం న్యాయం కాదని తారక్ భావించారట. అందుకే నిర్మాతలు తనకిచ్చిన పారితోషికం అడ్వాన్స్ను వెనక్కి తిరిగిచ్చేశారు. సినిమా ప్రారంభం కావడం అనేది కాస్తంత ఆలస్యంగా ఉందని, అప్పటి వరకు అడ్వాన్స్ తీసుకోకూడదని, షూటింగ్ ప్రారంభమయ్యే సమయానికి తీసుకోవాలని తారక్ నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని నిర్మాత దర్శకులకు కూడా చెప్పారు. అయితే తారక్ అడ్వాన్స్ను వెనక్కి తిరిగివ్వడంతో సినిమా ఆగిపోయిందంటూ వార్తలు వచ్చాయి. ఆ వార్తలను ఫిలిం నగర్ వర్గాలు ఖండిస్తున్నాయి. అలాంటిదేమీ లేదని, సినిమా ఉంటుందని, కాకపోతే కాస్త పోస్ట్ పోన్ అవుతుందని, ఈ ఏడాది devara విడుదలైన తరువాత ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుంటున్న devara చిత్రంపైనే పూర్తి ఫోకస్ పెట్టాడు ఎన్టీఆర్. RRR తరువాత వస్తున్న సినిమా కావున అభిమానుల అంచనాలు తగ్గకుండా ఉన్నాయి. పాన్ ఇండియా వ్యాప్తంగా విడుదలవుతున్న ఈ చిత్రం ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో వెయిట్ చేయాల్సిందే.